హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ
నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ ఫిఫ్టీ ఫైవ్.
స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. రక్ష ఇంటి నుంచి బయటికి వచ్చి అప్పు ఇంట్లోకి వెళ్ళాడు రాఖీ. వాళ్ళమ్మ స్వర్ణాన్ని చూడగానే చాలా బాధగా అనిపిస్తోంది. అమ్మా అని వెళ్ళి హగ్ చేసుకున్నాడు. అరే రాఖీ, ఎప్పుడొచ్చావు? ఏమైంది కన్నా? అమ్మా, కాసేపు నీ ఒడిలో పడుకోవాలని అనిపిస్తోంది. ఏంట్రా కన్నా, ఏమైంది అంటూ కూర్చుని తన ఒడిలో రాఖీ తల పెట్టుకుని నిమురుతూ అడుగుతోంది స్వర్ణ. ఏమీ లేదమ్మా, కాసేపు సైలెంట్గా ఉంటావా? స్వర్ణ ఒడిలో తలపెట్టుకుని ఆలోచిస్తున్నాడు రాఖీ. అమ్మా, ఇన్ని రోజులు మావయ్య వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోయారు అనుకున్నాను. కానీ అది యాక్సిడెంట్ కాదు, పక్కా ప్లాన్తో మర్డర్ అటెంప్ట్ చేశారు. రక్షాకి నీ నుంచి ప్రొటెక్షన్ వస్తే వాళ్ళ జీవితాలు పాడవుతాయని సుశీల ఆంటీ నిన్ను రక్షాకి దూరంగా ఉంచడానికి ట్రై చేసింది. ఏ తప్పు చెయ్యని నువ్వు ఇన్ని రోజులు గిల్టీ ఫీలింగ్తో చాలా బాధపడుతున్నావు. అన్నీ తెలిసినా కూడా ప్రస్తుతం నేనేమీ చెయ్యలేకపోతున్నాను. కానీ త్వరలో రక్షాకి కూడా తెలిసేలాగా చేస్తాను. ఇన్ని రోజులు రక్షాకి తెలియకూడదు అని అనుకున్నాను, కానీ తనకి తెలియాలమ్మా. అప్పుడే అది నిన్ను ఎక్స్క్యూజ్ చేస్తుంది, ఎవరేమిటో తెలుసుకుంటుంది. బాధగా వస్తున్న కన్నీళ్లు తుడుచుకుని, అమ్మా కొంచెం తలనొప్పిగా ఉంది, ఒక స్ట్రాంగ్ టీ పెట్టిస్తావా అడిగాడు రాఖీ. ఏంట్రా తలనొప్పిగా ఉందా? ఉండు, ఒక్క నిమిషంలో స్ట్రాంగ్గా టీ పెట్టి తీసుకువస్తాను అని కిచెన్లోకి వెళ్ళి రెండే నిమిషాలలో టీ పెట్టి తీసుకువచ్చి ఇచ్చి, చెప్పొచ్చు కదరా హెడ్ మసాజ్ చెయ్యనా అంది స్వర్ణ. వద్దమ్మా, అవసరం లేదు, తగ్గిపోతుంది, టీ తాగుతున్నాను కదా అని టీ తాగి అప్పు దగ్గరికి వెళ్ళి, అప్పు, ఈ రోజు నుంచి సెక్యూరిటీ గార్డ్స్ మన ఇంటి దగ్గర కూడా సెక్యూరిటీగా ఉంటారు అన్నాడు రాఖీ. ఏం మాట్లాడుతున్నావురా, మన ఇంటికి ఎందుకురా సెక్యూరిటీ అన్నాడు అప్పు. అప్పు నువ్వు మాట్లాడకు, సెక్యూరిటీ చాలా అవసరం. నీ మీద ఆల్రెడీ ఒకసారి మర్డర్ అటెంప్ట్ చేశారు. ఇప్పుడు నేను కూడా ఇక్కడ ఉండట్లేదు, కొన్ని రోజులు సెక్యూరిటీ ఉంటే మంచిది. జాగ్రత్త, అందరూ జాగ్రత్తగా ఉండండి అని చెప్పి స్వర్ణకి బాయ్ చెప్పి బయటికి నడిచాడు రాఖీ. క్యాబ్ బుక్ చేసుకుని పోలీస్ స్టేషన్ ముందు దిగి స్టేషన్లో ఆర్యాతో మాట్లాడుతున్నాడు. ఆర్య, సుశీల గారిని ఇంట్రాగేషన్ చేసిన వీడియో వాయిస్ రికార్డర్ సేఫ్గా ఉంచావా అడిగాడు రాఖీ. అన్నీ సేఫ్గా ఉన్నాయి సార్, ఇదిగోండి.
నాగేష్ని ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇంట్రాగేషన్ చేసిన పోలీస్ ఆఫీసర్ డీటెయిల్స్ కావాలి అన్నాను. ఆ పని ఏమయ్యింది? అడిగాడు రాఖీ. సార్, వెళ్ళి ఎంక్వైరీ చేశాము, కానీ ఆ పోలీస్ ఆఫీసర్ చనిపోయాడు సార్. అది కూడా నాగేష్ మరణించాడు అన్న వార్త వచ్చిన నెక్స్ట్ టూ are three డేస్లోనే. ఒక్క నిమిషం ఆలోచించి, it's okay, ఇప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్ వాంగ్మూలం ఉన్నా లేకపోయినా మనకి క్లారిటీగా అర్థమవుతుంది. కేవలం ఇప్పుడు ఆ నాగేష్ ఐడెంటిటీ తెలుసుకుంటే చాలు. వాడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవాలి, ఏ రూపంతో ఉన్నాడో, ఏ పేరుతో ఉన్నాడో. సర్పిణి ఇంట్లో దొరికిన drugs photos A to Z ప్రతి క్లూ ఫారెన్సిక్ ల్యాబ్ డాక్టర్ శాంతి గారికి చూపించి వాటి డీటెయిల్స్ తెలుసుకుంటున్నాడు రాఖీ. రాఖీ, ఇవన్నీ కూడా చాలా ప్రమాదకరమైన డ్రగ్స్. మనిషి మైండ్ తన కంట్రోల్లో లేకుండా చేసేస్తాయి. గంజాయి, క్రొకైన్ వీటన్నిటినీ మించిన డ్రగ్స్. వాటిని క్లియర్గా అబ్జర్వ్ చేసి చెప్పింది శాంతి. మేడం, ఇవన్నీ ఎక్కడ తయారవుతాయి? వీటి వల్ల వాళ్ళకి ఏం లాభం? ఇవన్నీ మనుషుల మీద ప్రయోగిస్తున్నారు. రాఖీ, నీకు అర్థమయ్యేలా చెప్పడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు నీ ప్రియాన్సీ రక్ష ఉంది కదా, తన మీద కూడా డ్రగ్ అటాక్ జరిగింది. తను ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకుంటోంది. చాలా ఖర్చు చేస్తున్నారు. అవునా? అడిగింది శాంతి. అవును మేడం, తను క్యూర్ అవ్వాలి అంటే తప్పదు కదా. ఇదే రాఖీ వాళ్ళు చేసేది. వాళ్ళే డ్రగ్ అటాక్ చేస్తారు. వాళ్ళ చేతుల్లో పెద్ద హాస్పిటల్ కూడా ఉందని నువ్వే చెప్తున్నావు కదా. వాళ్ళే క్యూర్ కూడా చేస్తున్నారు. ఇది చాలా పెద్ద mafia. Doctors, criminals, mafia gang leaders అందరూ కలిసిపోయి చేస్తున్న దారుణమైన పని అంది శాంతి. రాఖీ కూడా ఆలోచిస్తూ, అవును శాంతి గారు, మీరు చెప్తుంటే నాకు కూడా గుర్తుకు వస్తోంది. రక్ష ఫస్ట్ టైం ఆఫీస్లో అన్కాన్షియస్ స్థితిలోకి వచ్చేసినప్పుడు నాకు కావ్య గారు హెల్ప్ చేశారు కదా, ఆవిడికి ఇవన్నీ ఎలా తెలుసు అనుకుంటూ, okay madam, thank you for the valuable information అని శాంతికి చెప్పి మళ్ళీ రక్ష ఇంటికి ఫాస్ట్గా వస్తున్నాడు రాఖీ. మధ్యలో బైక్ ఆపి ఆర్యాకి కాల్ చేసి కాసేపు డిస్కషన్ చేశాడు. మీరు చెప్పినట్టు చేస్తే మీ ఐడెంటిటీ కావ్య గారికి తెలిసిపోతుంది కదా సార్. ఇక నా ఐడెంటిటీ దాస్తే లాభం లేదు ఆర్య, తెలిసినా పర్వాలేదు, కావ్య గారిని నమ్మచ్చు. ఫ్రెండ్షిప్ కోసం తన ఫ్యూచర్ని పణంగా పెట్టింది. ఆవిడ జెన్యున్ పర్సన్, మనకి ఖచ్చితంగా హెల్ప్ చేస్తుంది, చెప్పినట్టు చెయ్యి అని కాల్ కట్ చేసి రక్ష ఇంటికి వెళ్తున్నాడు రాఖీ. బైక్ పార్క్ చేసి ఫాస్ట్గా లోపలికి వెళ్ళి హాల్లో కూర్చుని ఉన్న కావ్య వైపు చూస్తూ, హలో కావ్య గారు అంటూ వెళ్ళి కావ్య ఎదురుకుండా కూర్చున్నాడు.
హాయ్ రాఖీ, ఇందాకే వెళ్ళినట్లున్నావు. రక్ష పైన ఉంది, కావాలంటే వెళ్ళి మాట్లాడు. నేను మీతో మాట్లాడడానికి వచ్చాను. If you don't mind నేను మీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు Rakhi. Five minutes Rakhi, online meeting అయిపోతుంది, వెయిట్ చేయి. It's okay అంటూ వెయిట్ చేస్తూ కూర్చున్నాడు రాఖీ. ఏంటి బాబు ఇలా వచ్చావు? మళ్ళీ ఏమైనా ఆర్యా సార్ రమ్మన్నారా? అవినాష్ గురించి ఏమైనా తెలిసిందా? కంగారు పడుతూ అంది సుశీల రాఖీ వైపు చూస్తూ. లేదా ఆంటీ, నేను కావ్య గారితో చిన్న పని ఉండి వచ్చాను. మీరు కంగారు పడకండి, అవినాష్ గురించి ఆల్రెడీ ఎంక్వైరీ స్టార్ట్ చేశారు అన్నాడు రాఖీ. కావ్య ఫైవ్ మినిట్స్ తర్వాత ల్యాప్టాప్ క్లోజ్ చేస్తూ, ఏంటి విషయం చెప్పు రాఖీ అంది. ఇక్కడ మాట్లాడుకోవడం అంత సేఫ్ కాదు. మీతో నేను చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. మీకు అభ్యంతరం లేకపోతే నాతో పాటు బయటికి వస్తారా? హా ఓకే, ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయి, డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను. షూర్ మ్యామ్ అన్నాడు రాఖీ. రక్ష ఫోన్ మాట్లాడుతూ హాల్లో ఉన్న రాఖీ వైపు చూసి, రాఖీ నువ్వెప్పుడొచ్చావు? పైకి రావచ్చు కదా, కిందే ఉన్నావు అంది రక్ష. రాఖీ రక్ష వైపు చూసి చిన్న నవ్వు నవ్వి ఫాస్ట్గా పైకి వెళ్ళి, నేను నీకోసం రాలేదే, కావ్య గారితో చిన్న పని ఉండి వచ్చాను అన్నాడు రాఖీ. కావ్యతో పని ఉందా? ఏమిటి? అడిగింది రక్ష. నీ ట్రీట్మెంట్ గురించే డిస్కషన్ చేద్దామని డాక్టర్ రాజశేఖర్ గారు డాక్టర్ కావ్య గారితో ఏదో మాట్లాడాలి, నాకేం తెలుసు, ఆవిడని తీసుకుని రమ్మన్నారు, తీసుకువెళ్దామని వచ్చాను అన్నాడు రాఖీ. అవునా, నా ట్రీట్మెంట్ గురించా? మరి నేను కూడా రావాలేమో అంది రక్ష. అవసరం లేదు డియర్, వాళ్ళు ఇప్పుడు ట్రీట్మెంట్ గురించి డిస్కషన్ చేసి రేపు నీకు ట్రీట్మెంట్ చేస్తారు. వాళ్ళు పిలిచినప్పుడు వెళ్తే సరిపోతుంది, నువ్వు కూల్గా ఉండు, ఓకే బాయ్ అని చెప్పి కావ్యాన్ని తీసుకుని ఆర్య ఇంటికి వచ్చాడు రాఖీ. రండి మేడం, లోపలికి రండి. ఇదేనా రాఖీ నువ్వు ఉంటున్న ఇల్లు? హా అవును మేడం, సింపుల్గా బాగుంది. ఇంతకీ నాతో ఏం మాట్లాడాలి అంది కావ్య చైర్లో కూర్చుంటూ. మేడం, మీరిచ్చే ఇన్ఫర్మేషన్తో రక్ష లాంటి ఎంతోమంది ఆడపిల్లల జీవితాలు సేవ్ అవుతాయి. చాలామంది జీవితాలు మీరిప్పుడు చెప్పే నిజం మీద ఆధారపడి ఉంటుంది. నాకు సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వండి మేడం అన్నాడు రాఖీ. ఏం మాట్లాడుతున్నావు రాఖీ నువ్వు? ఇన్ఫర్మేషన్ ఏమిటి? నా వల్ల చాలామంది అమ్మాయిలకి మంచి జరుగుతుంది అంటున్నావు. అసలు నువ్వు ఏం అడుగుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు? కన్ఫ్యూజ్గా ఫేస్ పెట్టి అంది కావ్య. మేడం, ఒక టూ మంత్స్ బ్యాక్ మీరు రక్ష ట్రీట్మెంట్ కోసం ఇండియా వచ్చారు. ఇంకొక టూ డేస్లో మీరు మళ్ళీ తిరిగి అమెరికా వెళ్ళిపోతున్నారు. వెళ్తూ వెళ్తూ నాకు చిన్న ఫేవర్ చేయండి మేడం అన్నాడు రాఖీ.
రాఖీ, నువ్వేదైనా క్లారిటీగా మాట్లాడు. నా వల్ల అంతమంది ఆడపిల్లలకు మంచి జరుగుతుంది అంటే ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. కానీ నేనేం హెల్ప్ చేయాలి సరిగ్గా అడుగు అంది కావ్య. మేడం, రక్ష ఆ రోజు ఆఫీసులో అన్కాన్షియస్ అయిపోయినప్పుడు మీరు రక్షకి వెంటనే యాంటీడోస్ ఇంజెక్ట్ చేయాలని మా చేత మీరు డ్రగ్స్ కొనేలా చేశారు. సో మీకు ఖచ్చితంగా డ్రగ్స్ ఎక్కడ దొరుకుతాయో తెలుసు. నాకు ఆ ఇన్ఫర్మేషన్ కావాలి అన్నాడు రాఖీ. కావ్యాలో తడబాటు క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నాడు. కానీ రాఖీ, నేను నీకు ఆ ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు మళ్ళీ అలాంటి ప్రాబ్లమ్స్లో ఎవరైనా ఉన్నారా? నీకెందుకు చెప్పాలి నేను అంది కావ్య. అవును మేడం, ఆల్రెడీ ఇదే ప్రాబ్లంతో చాలామంది ఆడపిల్లలు ఉన్నారు. మీకు తెలిసి రక్ష మాత్రమే, తెలియకుండా ఎంతోమంది. ఈ డ్రగ్ మాఫియాకి నేను పులి స్టాప్ పెట్టదలుచుకున్నాను. సో మీరు నాకు నిజం చెప్పి తీరాలి. అప్పటి వరకు రిక్వెస్ట్గా మాట్లాడిన రాఖీ గొంతులో ఆర్డర్ వేస్తున్నట్టు మాట్లాడడం అబ్జర్వ్ చేస్తోంది కావ్య. ఓకే, బాయ్ ఫ్రెండ్గా రక్షాని సేవ్ చేయాలనుకున్నావు, బాగుంది. కానీ మన కంట్రీలో ఉండే ఇలాంటి డ్రగ్స్ వల్ల బాధపడుతున్న ఆడవాళ్ళందరినీ సేవ్ చేయడం నీ వల్ల అవుతుందా? నీ వల్ల కాదు. నేను నీకు ఒక ప్లేస్ చెప్పినంత మాత్రాన ఆ డ్రగ్స్ మాఫియా మొత్తాన్ని కంట్రోల్ చేయగలను అనుకోవడం ఫూలిష్నెస్ అంది కావ్య. ఓకే, నార్మల్ పర్సన్కి కష్టం కావచ్చు, కానీ నాకు కాదు మేడం అన్నాడు రాఖీ మరింత గొంతు పెంచుతూ. హా, ఏంటి, నువ్వేమైనా పెద్ద పోలీస్ ఆఫీసర్వా? లేకపోతే నీకేమైనా పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉందా? ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీవి అంతే కదా అంది కావ్య. అంతేకాదు కావ్య అంటూ ఒక రూమ్లో నుంచి డాక్టర్ రాజశేఖర్ గారు, మరొక రూమ్లో నుంచి ఎస్పీ ఆర్య బయటికి వచ్చారు. నమస్తే సార్ అంటూ రాజశేఖర్ గారిని చూసి లేచి నుంచుంది కావ్య. ఆర్య వైపు చూసి ఏమీ మాట్లాడలేదు. ఏంటి రాఖీ ఇదంతా? ఈ విషయం బయటికి తెలిస్తే నా డాక్టర్ జాబ్కి ప్రమాదం అని నీకు ముందే చెప్పాను కదా. నేను నీ కోసం, రక్ష కోసం ఇంత హెల్ప్ చేశాను. నువ్వేం చేద్దామనుకుంటున్నావు? పోలీస్ ఆఫీసర్ ముందు నా గురించి బయట పెట్టాలనుకుంటున్నావా? నీకు హెల్ప్ చేసినందుకు నువ్వు చేసేది ఇదేనా? కోపంగా అంది కావ్య. మేడం, ముందు సారెవరో తెలుసుకోండి, తెలుసుకుని మాట్లాడండి, మాటలు జాగ్రత్త అన్నాడు ఆర్య. కావ్యకి ఏమీ అర్థం కావట్లేదు. వాళ్ళు అంత గట్టిగా మాట్లాడుతుంటే ఏదో తెలియని కంగారు, భయం. నాకెందుకు తెలీదు, ఇతను జస్ట్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, నాకు తెలుసు అంది కావ్య తడబడుతూ. కాదు కావ్య, నీకు తెలిసింది కొంతే, అది కూడా అతని అసలు ఐడెంటిటీ కాదు. అతను జస్ట్ కాదు, అతను ఎవరో తెలిస్తే నువ్వు షాక్ అయిపోతావు అన్నాడు డాక్టర్ రాజశేఖర్ గారు.
ఏంటి సార్, రాఖీకి అంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉందా? రాఖీ వైపు కొంచెం డౌట్గా చూస్తూ అంది కావ్య. హా ఉంది, నువ్వు ఊహించని బ్యాక్గ్రౌండ్. లండన్లో ఇంటర్నేషనల్ మాఫియా గ్యాంగ్ని రూపురేఖలు లేకుండా చేసిన సిఐడి ఆఫీసర్ రాకేష్ గురించి నువ్వు వినే ఉంటావు కదా అన్నాడు డాక్టర్ రాజశేఖర్ గారు. హా విన్నాను సార్, కానీ అతని ఐడెంటిటీ ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలియదు. అంత పెద్ద మాఫియా గ్యాంగ్ని పట్టించాక కూడా అతను పబ్లిక్లోకి రాలేదు సార్. కారణం ఏమిటని రిపోర్టర్స్ అడిగితే అతని ఫాలోవర్స్ తెలియజేసింది నాకు బాగా గుర్తుంది. మరొక ఇంటర్నేషనల్ కేసుని ఆయన సాల్వ్ చేసే వరకు తన ఐడెంటిటీ బయటపెట్టడం ఇష్టం లేదని, ఎంతోమంది క్రిమినల్స్కి చెక్ పెట్టడమే ఆయన ఉద్దేశమని అప్పుడు బాగా న్యూస్ స్ప్రెడ్ అయింది. The great person sir అంది కావ్య. ఇంత తెలిసిన నువ్వు ఆ గ్రేట్ పర్సన్కి హెల్ప్ చేయనంటున్నావు అన్నాడు డాక్టర్ రాజశేఖర్ గారు రాఖీ వైపు చూపిస్తూ. కావ్య నమ్మలేనట్లు రాఖీ వైపు చూస్తోంది. సార్ సార్ ని నిజమా? చాలా ఆశ్చర్యంగా తడబడుతూ అడుగుతోంది. ఎస్ కావ్య, నిజమే. అందుకనే ఆయన లండన్ నుంచి ఇండియా వచ్చారు, ఈ ఇంటర్నేషనల్ మాఫియా గ్యాంగ్కి చెక్ పెట్టడానికి. కానీ నువ్వు ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్లో ఉంటావని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు బాధగా అన్నారు రాజశేఖర్ గారు. సారీ సార్, నేను మంచి పనులకు మాత్రమే ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్తో చెయ్యి కలపాల్సి వచ్చింది. ఆ రోజు రక్ష బ్రతికింది అంటే నేను ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్లో ఉండబట్టే, లేకపోతే ఈరోజు రక్ష మన ముందు ప్రాణాలతో తిరిగేది కాదు. ఎంతోమంది ఆడపిల్లలు వాళ్ళు చెయ్యని తప్పులకు బలైపోవడం చూసి నేను వాళ్ళతో చేతులు కలిపాను. కానీ ఎప్పుడూ తప్పు చేయలేదు సార్. కన్నీళ్లు వచ్చేస్తున్నాయి కావ్యాకి. కావ్య, హెల్ప్ చేయాలంటే లీగల్గా కూడా చేయవచ్చు, ఇలా ఇల్లీగల్ చేయవలసిన అవసరం లేదు. వాళ్ళని హాస్పిటల్లో అడ్మిట్ చేసి నేను రక్ష దగ్గర వాంగ్మూలం తీసుకున్నట్లు తీసుకుని వాళ్ళని రికవరీ చేయాలి. అంతేకాని నువ్వు ఇలా దొంగచాటుగా వైద్యం చేస్తే వాళ్ళు మళ్ళీ మళ్ళీ డ్రగ్స్ తీసుకుంటారు, మళ్ళీ వైద్యం చేయించుకుంటారు. కానీ దీనికి ఎక్కడ పులి స్టాప్ అనేది ఉండదు. అదే దీనికి బయట ఎక్కడా వైద్యం దొరకదు అని వాళ్ళకి తెలిస్తే అసలు అలాంటి డ్రగ్స్ తీసుకోవడానికి కూడా వాళ్ళు భయపడతారు. ఏదేమైనా నువ్వు చేసింది చాలా చాలా పెద్ద తప్పు కావ్య అన్నారు డాక్టర్ రాజశేఖర్. కానీ సార్, రక్ష కావాలని ఈ డ్రగ్ తీసుకోలేదని మీకు కూడా తెలుసు కదా. తనకి తెలియకుండా తనపై డ్రగ్ అటాక్ చేశారు. కావ్య ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి. రాఖీ వైపు భయంగా చూస్తోంది. తాను డైరెక్ట్గా దొరికిపోయాను అన్న భయం వేస్తోంది. ఇన్ని రోజులు ఒక నార్మల్ పర్సన్ లాగా రాఖీని డీల్ చేసింది.
కావ్య గారు, మీరు నిజంగా ఆ రోజు కావ్యకి చాలా హెల్ప్ చేశారు. కానీ అది ఇల్లీగల్, లీగల్ కాదు కదా అన్నాడు రాఖీ. ప్లీజ్ సార్, నన్ను వదిలేయండి. నాకు పెళ్ళయ్యింది, హస్బెండ్ ఉన్నారు. మా ఫ్యామిలీకి ఈ విషయం తెలిస్తే తలెత్తుకుని తిరగలేరు, చేతులెత్తి దండం పెడుతూ భయంగా అంటోంది కావ్య. ఆర్య, ఒక గ్లాస్ వాటర్ తీసుకురా అన్నాడు రాఖీ. వెంటనే ఆర్య ఒక గ్లాస్తో వాటర్ తీసుకువచ్చి ఇచ్చాడు. తాగండి కావ్య గారు అంటూ కావ్యకి ఆ గ్లాస్ అందించాడు రాఖీ. చూడండి, ఇందులో మీరు చేసిన తప్పు ఏమీ లేదు. మీ పేరు కూడా మేము బయటికి తీసుకురాము. కానీ ఇకపై మీరు ఇలాంటివి చెయ్యొద్దు. ఏ పని చేసినా లీగల్గా చెయ్యండి. మాకు జస్ట్ ఒక్క ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను మిమ్మల్ని సేఫ్గా అమెరికా పంపించేస్తాను. It's my promise అన్నాడు రాఖీ. కానీ సార్, ఏ ఏ డాక్టర్స్కి వాళ్ళ డీటెయిల్స్ తెలుసో మొత్తం వాళ్ళ దగ్గర బయోడేటా ఉంటుంది సార్. నేను ఇండియా ఎప్పుడు వచ్చానో ఎప్పుడు వెళ్తున్నానో అంతా వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు. నా ద్వారా మీకు ఈ విషయం తెలిసిందని తెలిస్తే నన్ను చంపేస్తారు సార్ అంది భయంగా కావ్య. లేదు కావ్య గారు, మేము సీక్రెట్ ఆపరేషన్ చేస్తున్నాము. మీ పేరు బయటికి రానివ్వము. మీకు కూడా ఏ ప్రాబ్లం రాదు. మీరు అమెరికా వెళ్ళిన తర్వాతే మేము ఏ యాక్షన్ అయినా తీసుకుంటాము. అప్పటి వరకు రియాక్ట్ కాము. ప్లీజ్ చెప్పండి అన్నాడు రాఖీ కావ్యకి మరింత ధైర్యం చెప్తూ. కావ్య తన ఫోన్లో వాళ్ళ బయోడేటా మొత్తం చూపిస్తూ చాలా క్లియర్గా ఎక్కడెక్కడ ఆ డ్రగ్స్ దొరుకుతాయో మొత్తం వివరించి చెప్తోంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క చోట, ఒకరోజు సప్లై జరిగిన చోట రేపు జరగదు. ఎప్పుడు ఎక్కడ సరుకు దొరుకుతుందో ఎవరికి తెలియదు. కావ్య ఇచ్చిన అడ్రస్లన్నీ క్లియర్గా నోట్ చేసుకుంటున్నాడు ఆర్య. మీ ఫోన్ నుంచి ఏ కాల్స్ వెళ్ళినా ఏ కాల్స్ వచ్చినా మాకు ప్రతి విషయము ఈ టూ డేస్ తెలుస్తుంది. మీ ఇంటి బయట ఉన్న సెక్యూరిటీ మా వాళ్ళే. మీరు ఏమీ టెన్షన్ పడద్దు. ఈ టూ డేస్ తర్వాత మీరు అమెరికా వెళ్ళిన తర్వాత మేము మా వర్క్ స్టార్ట్ చేస్తాము. ఓకే ఓకే సార్ భయపడుతూ అంటోంది కావ్య. చూడండి కావ్య గారు, నేను మీకు ఎప్పటికీ ఫ్రెండ్ని. నన్ను మీరు రాఖీ అని పిలిస్తే చాలు, సార్ అవసరం లేదు. మీరెప్పటిలాగా మీ డాక్టర్ వృత్తిని కొనసాగించవచ్చు. మీ లైసెన్స్ రద్దు చేస్తామేమోనని కంగారు పడవద్దు. నేను విష వృక్షానికి ఒక్క ఆకుని తుంచాలని చూడట్లేదు. వేర్లతో సహా పెకిలించడమే నా లక్ష్యం. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నార్మల్గా ఉండండి. మీ లైఫ్లో ఇంకొక్కసారి ఇల్లీగల్ యాక్టివిటీస్లో మాత్రం మీరు ఇన్వాల్వ్ అయినట్లు నాకు తెలిస్తే నేను మరోలాగా మీపై యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది.
మీకిచ్చిన అవకాశాన్ని మీరు పాడు చేసుకోవద్దు. డాక్టర్ రాజశేఖర్ గారిని స్ఫూర్తిగా తీసుకుని ఏదైనా ధైర్యంగా పబ్లిక్గా చెయ్యండి అని కావ్యాకి వార్నింగ్ ఇచ్చి తనని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళాడు రాఖీ. ఇంత పెద్ద సిబిసిఐడి ఆఫీసర్ ఎంత నార్మల్గా ఉన్నాడు, అస్సలు నాకు కొంచెం కూడా డౌట్ రాలేదు. ఈ విషయం తెలిసి నేనే ఇంత షాక్ అయిపోయాను అంటే రక్షాకి తెలిస్తే? ఏదేమైనా ఈ టూ డేస్ జాగ్రత్తగా ఉండి అమెరికా వెళ్ళిపోవాలి, లేకపోతే నా ఫ్యామిలీ నేను అందరం ప్రాబ్లంలో పడిపోతాం అనుకుంటూ సైలెంట్గా ఉంది కావ్య. సిటీ అవుట్కట్స్ ఫారెస్ట్ ఏరియాలో ఉన్న తన బ్రాంచ్ ఆఫీస్కి వెళ్ళాడు రాఖీ. రాఖీ లోపలికి రావడం చూసి అందరూ లేచి సెల్యూట్ చేస్తున్నారు. గుడ్ ఈవినింగ్ సార్ అన్నాడు ప్రతాప్. గుడ్ ఈవినింగ్ ప్రతాప్ అంటూ ప్రతాప్తో పర్సనల్గా ఒక ట్వంటీ మినిట్స్ మాట్లాడాడు రాఖీ. కానీ సార్, మనం అనుకున్నది అనుకున్నట్టు జరగకపోతే మనమందరం ప్రాబ్లంలో పడిపోతాం అన్నాడు ప్రతాప్. లేదు ప్రతాప్, మనం ఎప్పటికప్పుడు లొకేషన్ అబ్జర్వ్ చేద్దాము. నేను చెప్పినట్లు ఈ ప్లాన్ వర్కౌట్ చెయ్యి. ఇంతకీ అవినాష్ ఎక్కడ ఉన్నాడు? రండి సార్ చూపిస్తాను అంటూ ప్రతాప్ రాఖీని తీసుకువెళ్ళాడు. లాకప్లో పడుకుని ఉన్నాడు అవినాష్. ఆ లాకప్ మొత్తం క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నాడు రాఖీ. చిన్న కిటికీ కానీ ఫ్యాన్ కానీ ఏమీ ఆ రూమ్లో లేవు. కటకటాల నుంచి కొంచెం గాలి వెళ్ళేలాగా మాత్రమే ఉంది. రాఖీ రావడం చూసి లేచి నుంచుని కుంటుతూ వచ్చి, ఏరా ఇన్ని రోజులు ఏమైపోయావు? నీకోసమే వెయిట్ చేస్తున్నాను. నీ ఫేస్ చూస్తుంటే నీకు చావు దగ్గర పడిందని నాకు బాగా తెలుస్తోంది. కుక్క చావు చేస్తావురా, మా వాళ్ళు నిన్ను మామూలుగా చంపరు. రోజులు రోజులు లెక్క పెట్టుకో. ఇంకొకటి, నేను బయటికి రావడంతోనే రక్షాని టార్గెట్ చేస్తాను. దానిని నేను ప్రేమించాను, నాకు దక్కాలనుకున్నాను. కానీ నువ్వు మా మధ్యలోకి వచ్చావు కదా, నాకు దక్కనిది వేరే ఎవ్వరికి దక్కకూడదు. దాని గొంతు కోసి చంపేస్తాను అని గట్టి గట్టిగా కసిగా కోపంగా అరుస్తున్నాడు అవినాష్. అసలే కోపంగా ఉన్న రాఖీకి అవినాష్ మాటలు బాగా ఇరిటేషన్ రప్పిస్తున్నాయి. ప్రతాప్, కీస్ ఓపెన్ చేయి సీరియస్గా అన్నాడు రాఖీ. ప్రతాప్ వెంటనే కీస్ తీసుకువచ్చి ఓపెన్ చెయ్యగానే లోపలికి వెళ్ళి, అది నీకోసం అక్కడ ఏడుస్తుంటే నువ్వు దానిని చంపుతానని ఎలా అంటున్నావురా ఈడియట్, నీలాంటి వాడిని చంపినా తప్పులేదు అంటూ అవినాష్ రెండు చేతులు వెనక్కి విరిచి విసిరి విసిరి కొడుతూ కాళ్లతో తంతు పిచ్చ కొట్టుడు కొట్టాడు. రక్తం బొట్లు బొట్లుగా కారుతున్నా కూడా నవ్వుతూ, ఎంత హింస అయినా పెట్టు, ఖచ్చితంగా బయటికి వస్తాను. దాన్ని చిత్రవద చేసి చేసి కసి తీరా అనుభవించి చంపకపోతే నా పేరు అవినాష్ కాదు అని మరింత గట్టిగా అరుస్తున్నాడు అవినాష్. అవినాష్ మాటలకి ఇంకా ఇంకా ఇరిటేషన్, పిచ్చ కోపం వస్తోంది రాఖీకి. కసి తీరా కొట్టి, రక్ష రక్ష నిన్నేం చేసిందిరా? ఎందుకురా దాని మీద నీకంత కోపం? కొట్టి కొట్టి ఆవేశపడుతూ అన్నాడు రాఖీ. అవినాష్ అతి కష్టం మీద కింద నుంచి లేచి ఒక గోడవారగా జరిగి కూర్చుని వెకిలిగా నవ్వుతూ, <laughs> అది కోపం కాదు, ప్రేమ. అది నాకు దక్కకపోతే నేనేదైనా చేస్తాను. ఆఖరికి మా అమ్మని కూడా చంపాలి అనుకున్నాను రక్ష పెళ్ళి ఆపడం కోసం. మా అమ్మకి యాక్సిడెంట్ చేసింది నేనే అని చాలా భయంకరంగా నవ్వుతున్నాడు అవినాష్. అవినాష్ మాట్లాడింది విని రాఖీకి ఒక్క నిమిషం మైండ్ పని చేయలేదు. పట్టరాని కోపం వస్తోంది. మీ అమ్మగారిని చంపాలని చూసావా బాస్టర్డ్? ఆవిడ నీకోసం అక్కడ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ తిని తినక పిచ్చిదానిలా ఏడుస్తోంది. నువ్వేమో ఇలా సైకోలాగా తయారయ్యావు. నీ నిజ స్వరూపం తెలిస్తే చాలురా, నీ తల్లి గుండె ఆగి చస్తుంది. ఆవిడని చంపడానికి ప్లాన్స్ ఎందుకురా అంటూ రాఖీ మరింత కోపంతో లాఠీ తీసుకుని అవినాష్ శరీరం మొత్తం తుక్కు తొక్కుగా కొడుతుంటే అవినాష్ అరుపులకి ఆ ప్లేస్ మొత్తం దద్దరిల్లిపోతోంది. సార్ సార్ చచ్చిపోతాడు సార్ అంటూ రాఖీని కంట్రోల్ చేస్తున్నాడు ప్రతాప్. ఛీ అని అసహ్యంగా అవినాష్ వైపు చూస్తూ లాఠీని విసిరి కొట్టి కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక బయటికి ఆవేశంగా వచ్చేశాడు రాఖీ. ప్రతాప్ వెంటనే డాక్టర్స్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. డాక్టర్ శాంతి ప్రతాప్ కాల్ చేసిన ఫిఫ్టీన్ మినిట్స్కి స్టాఫ్తో సహా అక్కడికి వచ్చింది. రక్తపు మడుగులో ఉన్న అవినాష్ని చూసి ఓ my God అంటూ వెంటనే ఇతనికి ట్రీట్మెంట్ మొదలు పెట్టాలి, లేకపోతే చచ్చిపోతాడు, ల్యాబ్కి తీసుకురా ప్రతాప్ అని ప్రతాప్కి చెప్పి, ఏంటి రాఖీ గారు ఇంత కోపమైతే ఎలాగా? కొంచెం మనుషుల్ని ట్రీట్ చేసేటప్పుడు చూసుకుని కొట్టండి, ఇలా కొడితే చచ్చిపోతారు అంది శాంతి. వాడు మనిషి కాదు శాంతి గారు, మనిషి రూపంలో ఉన్న మృగం. ఒక రకంగా చెప్పాలంటే సైకో, చాలా డేంజరస్ ఫెలో అని మాట్లాడుతూ ప్రతాప్ కేసి చూసి, శాంతి గారు చెప్పినట్లు అవినాష్కి ట్రీట్మెంట్ చేయించండి, క్యూర్ అవ్వగానే మళ్ళీ వస్తాను. వాడిలాగే చస్తూ బ్రతుకుతూ ఏదో ఒకరోజు నా చేతుల్లోనే చస్తాడు అని అవినాష్కి వినిపించేలాగా మాట్లాడి ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాఖీ. ప్రతాప్ వెంటనే అవినాష్ని శాంతిగారి క్లినిక్కి తరలించాడు.
అవినాష్ గాయాలకి ఫస్ట్ ఎయిడ్ చేసి సెలైన్ పెట్టి ట్రీట్మెంట్ మొదలుపెట్టింది శాంతి. రాఖీ ఇంటికి వెళ్ళి తన కోపం తగ్గే వరకు షవర్ కింద నుంచుని స్నానం చేశాడు. చక్కగా డ్రెస్ చేసుకుని డిన్నర్ కంప్లీట్ చేసి టైం టెన్ అవ్వడంతో నా కోసం రక్ష టెర్రస్ పైన వెయిట్ చేస్తూ ఉంటుంది. మార్నింగ్ నుంచి బుర్రంతా వేడెక్కిపోయింది అనుకుంటూ రక్ష దగ్గరికి బయలుదేరాడు రాఖీ. శాంతి గారి క్లినిక్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న అవినాష్ అక్కడ నుంచి తప్పించుకుంటాడా? సైకో లాంటి అవినాష్ తప్పించుకోవడం జరిగితే వీళ్ళందరి పరిస్థితి ఏమవుతుంది? వాడు అన్నట్లే డైరెక్ట్గా రక్ష దగ్గరికి వస్తాడా? రక్షకి తన ఐడెంటిటీ రివ్యూ చేస్తాడా రాఖీ? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.